నమస్తే, బీసీసీ న్యూస్ కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు. విద్యార్థులు చదువుతో పాటుగా క్రీడల్లో రాణించాలి ఎంపీ దగ్గుమళ్ల ప్రసాద్. విద్యార్థులు చదువుతో పాటుగా క్రీడల్లో కూడా రాణించాలని చిత్తూరు పార్లమెంటు సభ్యులు దగ్గుమళ్ల ప్రసాదరావు పేర్కొన్నారు. జిల్లా క్రీడా మైదానం నందు జిల్లా క్రీడాకారి బాలాజీ, ఉప విద్యాశాఖ అధికారి చంద్రశేఖర్, రాష్ట్ర వాలీబాల్ వైస్ చైర్మన్ జయప్రకాష్, జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు చంద్రశేఖర్ రెడ్డిలతో కలిసి స్థానిక జిల్లా క్రీడా అధికారి సంస్థ ఆధ్వర్యంలో జాతీయ క్రీడా దినోత్సవంలో భాగంగా హాకీ లెజెండ్ మేజర్ ధ్యానచంద్ర జన్మదినోత్సవం సందర్భంగా నిర్వహించిన కార్యక్రమంలో ఎంపీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ బాల బాలికలు చదువుతో పాటుగా క్రీడల్లో కూడా రాణించాలని, నేటి బాలలే రేపటి పౌరులని, విద్యార్థుల చదువుల్లో రాణించాలంటే ముందు బాడీ బాగా ఫిట్నెస్గా ఉండాలన్నారు. కేంద్ర మరియు రాష్ట్ర క్రీడా సంస్థల ద్వారా జిల్లాలకు అవసరమైన క్రీడా కోచ్లను తీసుకురావడానికి చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు. చిత్తూరు జిల్లాకు సంబంధించిన క్రీడాకారులు వివిధ పోటీల్లో పాల్గొని జిల్లాకు రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలన్నారు. జిల్లాలో క్రీడలకు అవసరమైన సదుపాయాలను కల్పించడం జరుగుతుందని తెలిపారు. ఈ సందర్భంగా వివిధ క్రీడల్లో గెలుపొందిన బాలబాలికలకు మరియు క్రీడల్లో ఉత్తమ ఫలితాలు సాధించిన పాఠశాలకు జ్ఞాపికలు, మోడల్స్ను విద్యార్థులకు ఉపాధ్యాయులు అందజేశారు. అంతకుముందు జ్యోతి ప్రజ్వలన చేసి భారత హాకీ మాజీ ఆటగాడు మేజర్ ధ్యానచంద్ర చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో క్రీడాకారులు, పీఈటీలు, పీడీలు, వివిధ పాఠశాలల బాల బాలికలు, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Friends and neighbors to stay fit and healthy, to take the fitness as అనమాట. I take the pledge to lead an active and a healthy lifestyle, to take out thirty minutes every day for my fit
స్వాగతం పలుకోవాల్సిందిగా కోరుతున్నాను. అలాగే వేదిక మీద ఉన్నటువంటి డిప్యూటీ DO, అలాగే ఒలింపిక్ అసోసియేషన్, అలాగే బాస్కెట్బాల్ అసోసియేషన్, వివిధ అసోసియేషన్స్ అందరి ఆధ్వర్యంలో మన చిత్తూరు పట్టణంలో
on the Fit India mobile app regularly. So not only taking pledge, we should follow this, implement this.
సంస్థ తరఫున స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మేము అడిగిన వెంటనే వివిధ పాఠశాల నుంచి కానీ అలాగే కళాశాల
ప్రజెంటేషన్స్ కూడా మన న్యూస్లో వస్తూ ఉంటుంది. సార్, మీరు మాకు ఎంపీగా ఉండడం, ఎంపీగా రావడం, మమ్మల్ని మా కాన్స్టిట్యున్సీని దత్తత తీసుకోవడం కూడా. ఫిట్ ఇండియా, ఇంకా గట్టిగా fit India. We are fit you know.
గట్టిగా చప్పట్లు.
Sir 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 it sir. Madam మీరు కూడా ముందుకు రండి.
వంతులు దూరదృష్టి గల వ్యక్తి మన ఎంపీ గారికి ఆ, ఈ ప్రోగ్రామ్కి స్వాగతం పలుకుతున్నాను మా ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్.
అని ఇట్లా సెలబ్రేట్ చేసుకునే ముందు ఇక నుంచి ముందు ముందు Olympic association, district Olympic association నేను కోరుతుంది ఏంటంటే ఒక రెండు మూడు రోజుల ముందు నుంచి స్పోర్ట్స్ యాక్టివిటీస్ కండక్ట్ చేస్తే ఇక్కడ సో that అన్ని రంగాల్లో ఏ రంగాల్లో మనం ఉన్నాం, volleyball at least basket
medals తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం. తదుపరి shot put girls V Hasini Camford East, second place A Salina Khan meters boys, first place R Raj Kumar M C H Greenspet, second place K Lohe Lokesh, third place K Anu P N C. Lasya sir గారిని కోరుతున్నాం సార్. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టడం మన ఎంపీ గారిని చిరు జ్ఞాపికతో సత్కరిస్తున్నారు.
జ్ఞాపకం చేసుకుంటూ స్పోర్ట్స్ సెలబ్రేట్ చేసుకోవడం జరిగింది. చిత్తూరు చుట్టుపక్కల గ్రామాల చాలామంది స్కూల్స్ నుంచి స్టూడెంట్స్ వచ్చారు. దీని సందర్భంగా చేసిన కొన్ని స్పోర్ట్స్ ఈవెంట్స్కి వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇవ్వటం జరిగింది. సో ఇంకా వీళ్ళకి కో కోచెస్ షార్టేజ్ కనపడుతుంది, కోచింగ్ టీచర్స్, తర్వాత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా కొంచెం షార్టేజ్ కనపడుతుందని వాళ్ళు డిస్ట్రిక్ట్ ఒలింపిక్ అసోసియేషన్ ఇన్ఫార్మ్ చేశారు. బహుశా మేము దాన్ని టేకప్ చేస్తాం, ఐదర్ ఫ్రమ్ ఎంపీ లాడ్స్ నుంచి కానీ లేకపోతే బయట ఎస్ఏపి స్పోర్ట్స్ అథారిటీ ఆఫ్ దీని నుంచి కానీ తీసుకొచ్చి వాళ్ళకి ఫెసిలిటీస్ కల్పిస్తాం అనుకుంటున్నాం. మనందరికీ తెలుసు ఇక్కడ చదువు ఎంత ఇంపార్టెంటో మన శారీరక అభివృద్ధి కూడా అంతే ఇంపార్టెంట్. అది స్పోర్ట్స్ ద్వారా అవుతుంది. ఈ స్పోర్ట్స్ ఎంకరేజ్మెంట్ ఉంటే స్కూల్ లెవెల్ నుంచి ఉంటే మనం నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్ కూడా వెళ్ళడానికి వీలవుతుంది. అది మనం ఇక్కడ వీళ్ళందరినీ కూడా నెక్స్ట్ ఇయర్ నుంచి దీని ఒక పెద్ద సెలబ్రేషన్గా విద్యార్థులందరికీ ఉత్సాహం కల్పించే ఒక పెద్ద ఈవెంట్గా చేద్దామని మేము ఇప్పుడే నిర్ణయించుకున్నాం. సో ఇక ముందు నుంచి అట్లాగే జరుగుతుంది. వీళ్ళు ఇక్కడ నుంచి మన డిస్ట్రిక్ట్ నుంచి ఎంతమంది స్టేట్ లెవెల్కి వెళ్ళగలరు, వాలీబాల్ కానీ, హాకీ కానీ, బాస్కెట్బాల్ కానీ, క్రికెట్లో కానీ, ఖోఖో కానీ, లేకపోతే అథ్లెటిక్స్లో కానీ ఎంతమంది వెళ్ళగలరో మేము మ్యాక్సిమం గుర్తించి వాళ్ళందరికీ ప్రోత్సాహం ఇస్తాం ఇక్కడ. సో ముందు ముందు వాళ్ళు మన స్టేట్కి మన డిస్ట్రిక్ట్ నుంచి రిప్రజెంట్ చేసే విధంగా ప్రోత్సహిస్తాం.